కూడా స్వాగతం పలుకుతూ విగ్రహావిష్కరణకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మంత్రి గారికి గురువు గారు, మాకు గురువు గారు.
జోహార్ పాలడుగు వెంకట్రావు గారు, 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 జోహార్ పాలడుగు వెంకట్రావు గారు.
అనే కారణాల వల్ల ఇది వాయిదా పడుతూ వచ్చింది. అటువంటి దాన్ని కూడా ఆయన మరి ఆ గురువు గారి దగ్గర చేసి మమ్మల్ని ప్రోత్సహించి మా యొక్క కార్యకర్తలు వేయడం, కార్యకర్తలు కూడా సందేశం ఇచ్చి మాకు ఏర్పాటు చేసినట్టు ఈ విగ్రహం ఏర్పాటు చేసిన కారణకులు మా సారథి గారు, వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాం. ఇప్పుడు వారిని సభను ఉద్దేశించి
సారథి నూజివీడులో పాలడుగు వెంకట్రావు గారి విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఆలోచన ఉంది మాకు. విగ్రహాన్ని తయారు చేయించిన కొన్ని కారణాల మూలంగా గత ప్రభుత్వంలో ఉన్న వ్యతిరేక చర్యల మూలంగా చేపించలేకపోయాము. మరి ఆనాటి ఎమ్మెల్యే గారు కానివ్వండి, లేకపోతే పార్టీ కానివ్వండి, వ్యతిరేకించడం మూలంగా చేయించలేకపోయాము. ఈ సహకారం కావాలి అంటే మరి నేను చెప్పాను, నేను మున్సిపాలిటీలో అప్లై చేయండి, అప్లై చేసి మున్సిపాలిటీ అప్రూవల్ తీసుకోగానే నా వంతు సహకారం పూర్తిగా నేను అందిస్తానని చెప్పేసి. ఈరోజు పాడి వెంకట్రావు గారి గురించి నాకంటే కూడా మీకే తెలుసు. ఆ రోజుల్లో నూజివీడు అని పేరు రాగానే ఆ రోజుల్లో గుర్తుకొచ్చేది పాలడుగు వెంకట్రావు గారు, హనుమంతరావు గారు, ఎంఆర్ అప్పారావు గారు. వీళ్ళు ముగ్గురు పేర్లే గుర్తుకొచ్చే నూజివీడు అనగానే.
అంతేకాకుండా ఆయన ఆలోచనని దగ్గరగా చూసిన వ్యక్తి నేను. నేను మొట్టమొదటిగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నన్ను చేయి పట్టుకుని నన్ను ప్రోత్సహించి, ఆయనకల్లా ఒకటే పార్థసారథిని కాదు, అక్కడ బలహీన వర్గాల నాయకత్వాన్ని బలోపేతం చేయాలి, ఎంకరేజ్ చేయాలి, నువ్వు నూజివీడు వచ్చి పోటీ చేయి పార్థసారథి అని చెప్పేసి చెప్తూ ఉండేవాడు.
నూజివీడు నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ శాసనమండలి సభ్యులు పాలడుగు వెంకట్రావు గారి శిష్యులు, అభిమానులు అందరూ కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు వారు నా వద్దకు వచ్చారు. నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు, పర్మిషన్స్ తీసుకుని పెట్టుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ ప్రాంతంతో పాలడుగు వెంకట్రావు గారికి విడదీయరాని సంబంధాలు ఉన్న విషయం ఇక్కడ ప్రజలందరూ కూడా తెలుసు. ఆయన రాజకీయ జీవితం అంతా కూడా సోషల్ జస్టిస్ కోసం, ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళకి అటవీ భూములు పంచాలి, భూ పంపిణీ చేయాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఈ విషయాల మీద ఎక్కువగా పోరాటం చేసిన వ్యక్తిగా ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా సుపరిచితులు. కాబట్టి ఆయన అభిమానులందరూ కోరిన మీదట మరి అంతేకాకుండా ఈరోజు మరి ఇక్కడ చాలామంది తెలుగుదేశం పార్టీలో పనిచేసే నాయకులు, కార్యకర్తలు కూడా గతంలో మరి వారితో చాలా సత్సంబంధాలు, వారి దగ్గర కలిసి పనిచేసిన చరిత్ర ఉన్న విషయాన్ని పక్కన పెట్టుకొని మరి వారి అభిమానులందరూ కూడా చాలామంది ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ చేస్తున్న దౌర్జన్యాలు కానివ్వండి, దుష్పరిపాలన కానివ్వండి, వాళ్ళ యాటిట్యూడ్స్ కానివ్వండి, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీని మరి పార్టీ కార్యక్రమాలని మరి పరోక్షంగా సపోర్ట్ చేస్తున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది.
అందరూ ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరూ కూడా వెంకటరావు ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మరి ఆయన చేసిన సేవలు ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి మనం చేస్తాం.